ప్రభునామానికి మహిమ కలుగును గాక. ముందుగా మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలండి. ఈ రోజంతా మరి చేయబూనుకున్న ప్రతి ప్రయత్నం మీరు వెళ్ళు మార్గంలో ఆయన మీకు తోడుగా ఉండి మీ కార్యములన్నీ మీ ఉద్దేశములన్నీ ప్రభువే సఫలపరచునుగాక. చూడండి, ప్రతిరోజు మనలో చాలా భయం, టెన్షన్, డిప్రెషన్లోకి వెళ్ళిపోతాం, వరి అవుతాం. అది జరుగుద్దో లేదో, అవుతుందో లేదో, నా పిల్లలు ఎట్లా, నా కుటుంబం ఎట్లా, నా ఉద్యోగ పరిస్థితి ఎట్లా, ప్రమోషన్ ఎప్పుడు, ఇవన్నీ మనల్ని ఏం చేస్తాయంటే భయానికి గురయ్యేట్టుగా చేస్తాయి. కానీ ప్రభు అనే మాట ఒక మాట మీకు జ్ఞాపకం చేస్తాను. యెషయా గ్రంథం నలభై మూడో అధ్యాయం ఐదో వచనం, భయపడకుము నేను నీకు తోడే ఉన్నాను. దేవునికి స్తుతి కలుగును గాక. ఆయన అంటున్న మాట ఏంటంటే మీరు భయపడకండి. భయపడకుము అని చెప్పే కొద్దీ మనలో ఇంకా ఎక్కువ భయం. ఎందుకు భయం అంటే, ప్రభు ఈ మాట చెప్పిన తర్వాత కూడా నువ్వు ఇంకా భయపడుతున్నావు అంటే ప్రభు నీకు తోడుగా లేడు అనుకున్నట్టే నువ్వు. ఎందుకంటే ఆయన ఒకటే మాట అంటున్నాడు, భయపడకు. ఎన్నో వస్తాయి, ఏవేవో కలవరాలు వస్తాయి, ఏవేవో మరి నీ గుండెని పిండేసే మాటలు వస్తాయి. కానీ ఆయన అంటున్న మాట భయపడకు. నీ దగ్గరకు ఏదొచ్చినా నిన్నేం చేయలేదు, ఏదొచ్చినా నేను తాకలేదు, ఏదొచ్చి నీ ముందు నిలబడ్డా కూడా నువ్వు మాత్రం ధైర్యంగా ఉండని ప్రభు పదే పదే ఈ బైబిల్లో చాలా చోట్ల రాయించారు. ఎందుకంటే మనం భయపడే వారం కాబట్టి, మనం అధైర్యపడే వారం కాబట్టి ప్రభు చాలాసార్లు ఈ మాట రాయించారు. ఒకసారి దానియేలు సింహం గుహలో వేసేసారు. రాజా ఆజ్ఞాపించాడు. ఎందుకంటే అట్లా చేశారు అక్కడ ఉన్న వాళ్ళు. అన్ని రాజా శాసనాలన్నీ తారుమారు చేసేసి తప్పకుండా ఈ దానియేలును సింహముల గుహలో వేయాల్సింది. కానీ దానియేలు మాత్రం భయపడలేదు. మీరు ఎక్కడన్నా వేయండి, నేను మాత్రం ప్రార్థన చేసుకుంటాను. సింహాల గుహలో అయితే నాకేంటి, అక్కడ కూడా నేను మోకరించి ప్రార్థన చేస్తాను అన్నట్లుగా ధైర్యంగా సంతోషంగా. మామూలుగా మనల్ని జైల్లోకి తీసుకెళ్తే మనం పట్టుకొని విడవండి అరుస్తాం, కేకలేస్తాం, నన్ను విడవండి బాబు, నేను తప్పు చేయలేదు అని ఏవేవో కేకలు పెడతాం. కానీ దానియేలు సంతోషంగా వెళ్తున్నాడండి. ఎందుకు తెలుసా? తనలో భయం లేదు, ప్రభు తోడుగా ఉన్నాడని ఈ దానియేలు తెలుసు. నా ప్రభు ఎక్కడ నేను మోకరిస్తే అక్కడికి వస్తాడు అన్న ధైర్యంతో, ఒక విశ్వాసంతో, ఒక పట్టుదలతో ప్రభు నా ముందును నా వెనుకను ఆవరించున్నాడు.
ధైర్యంతో.
ఈ విషయం దానియేలు తెలుసు. తీసుకెళ్ళి దాంట్లో పడేస్తే అక్కడ కూడా మోకరించి ప్రార్థన చేస్తాడు. గదిలో ఎలాగైతే ప్రార్థన చేసేవాడు ఇక్కడ కూడా అలాగే ప్రార్థన చేస్తాడు. చుట్టూ ఏమున్నాయి? సింహాలు బాగా తిరుగుతాయి, ఆకలితో ఉన్నాయి. కానీ దానియేలుని టచ్ కూడా చేయలేదు. ఎందుకంటే దానియేలులో ఒక విశ్వాసం, ఒక ధైర్యం, దానియేలుకు ఒక కంచెలాగా ఉంది, ఒక కవచంలాగా ఉంది. ఈరోజు నీకుందా? ఏదైనా సమస్య రాగానే అమ్మో సమస్య వచ్చింది, ఇంట్లో జ్వరం రాగానే అమ్మో జ్వరం వచ్చేసింది, హెడ్ఏక్ రాగానే అమ్మో హెడ్ఏక్, ప్రతి దానికి కొంతమంది భయమేనండి. ఇలాంటి వారి జీవితంలో ప్రభు ఏ కార్యం చేయలేదు. అందరూ అనుకున్నారు ఈ పాటికి ఆ దానియేలును పీస్ పీస్ చేసేస్తుంటాయి, ముక్కలు ముక్కలుగా తినేస్తుంటాయి అని దానియేలుకు ఉన్న విరోధులందరూ సంతోషిస్తున్నారు.
కానీ ఇతను మాత్రం హ్యాపీగా ఉన్నాడు. ఎందుకంటే ప్రభు నీకు తోడై ఉన్నాడని ఎప్పుడైతే గ్రహింపులో ఉంటావో నువ్వు సమస్యకు కానీ, ప్రాబ్లం కానీ, కరువుకు కానీ, దుఃఖానికి కానీ అసలు జడియవు, భయపడవు. అందుకే ప్రభు నీతో మాట్లాడుతున్నాడు, భయపడకుము. నువ్వు భయపడకుండా ఉంటే దేవుని కార్యాలు చూస్తావు. తిరిగి దానియేలు సజీవుడిగా బయటకు వచ్చాడు. అందరూ ఆశ్చర్యపోయారు, అందరూ అవాక్ అయిపోయారు, అందరూ షాక్ అయిపోయారు. ఈరోజు నీ జీవితంలో ఏది నీకు హాని చేయజాలదు. అందుకే ప్రభు అంటున్నాడు, భయపడకు. నీ కుటుంబంలో ఆ భయాన్ని తీసేసుకోండి, దేవుని యొక్క మహిమ కార్యమును నువ్వు చూడబోతు. ఈ మాట బట్టి మంచి తీర్మానం తీసుకో, భయం తీసేసుకో, దేవుడు చేసే కార్యములన్నీ నువ్వు చూడబోతు. మీ అందరి కోసం నేను ప్రార్థన చేస్తాను. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, నీకు స్తోత్రం. భయం లేకుండా ప్రతి బిడ్డల జీవితాల్లో ధైర్యం కలిగించు, విశ్వాసం కలిగించు. మరి దానియేలు ధైర్యంగా ఉన్నాడు కాబట్టి సజీవుడుగా బయటకు వచ్చాడు. నువ్వు ధైర్యంగా ఉన్నవారిని ఎన్నో అపాయాల నుంచి తప్పించే దేవుడు, విడిపించే దేవుడు. ఈ మాటల ద్వారా ప్రతి బిడ్డలకు ధైర్యం కలిగించి విశ్వాసంలో ముందుకు నడిపించమని ప్రార్థిస్తున్నాను. ఈరోజంతా నీ బిడ్డల కాపుదల, భద్రత అనుగ్రహించు. వెళుతూ వస్తున్న ప్రతి మార్గంలో తోడుగా ఉండు. ప్రతి బిడ్డలకు కావాల్సిన ప్రతి అవసరం తీర్చండి. అన్ని విషయాల్లో నీ కాపుదల అనుగ్రహించి అన్ని విషయాల్లో నీ కృపలో భద్రపరచమని, దీవించమని, హెచ్చించమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. వీడియో చూసిన ప్రతి ఒక్కరిని ప్రభు దీవించి ఆశీర్వదించి ప్రతి ఒక్కరిలో భయమును తొలగించును గాక. ఆమేన్.